హాయ్ అండి అందరికీ, welcome to Febbi vlogs. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. అందరూ భోగి పండుగ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. ఇదైతే భోగి రోజు వీడియో అనమాట. మార్నింగ్ మా వీధిలో ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే భోగిమంట వేశారు. ఆ టైంకి లెగిచాను చూద్దామని, చాలాసేపు చూశాను, కానీ మళ్ళీ ఇంకా ఉండలేక మళ్ళీ వెళ్ళి పడుకుని పోయాను అనమాట. ఇంకా మా బాబు అయితే పడుకోలేదు, ఫోర్కి లెగిసిన వాడు ఇంకా అలాగే ఉన్నాడు. మళ్ళీ లెగిసి నైన్ ఆ టైంకి లేచాను అనమాట. మనకి వీధిలోకి వస్తాయి కదండి జ్యువెలరీస్, ఇయర్ రింగ్స్. ఇంకా ఈ గుడం వచ్చానంటే ఏదో ఒకటి కంపల్సరీ వస్తాయి, తీసుకోకుండా ఉండలేను అనమాట. అది కూడా అయిపోయింది, తీసేసుకున్నా. ఈ రింగ్స్ ఈ బుట్టలు అయితే బాగా నచ్చినాయి నాకు, సో అందుకనే తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ ఎంతో పడింది అనమాట. అమ్మ అయితే టిఫిన్ చేస్తుంది, దోశలు అనమాట. ఇంకా బాబు అయితే వాడంటే వాడు రెడీ అయిపోతారు. ఇంకా పాపకైతే తలంటు పోస్తుంది అమ్మ. పాప కూడా శుభ్రంగా రెడీ అయిపోయింది. ఈ డ్రెస్ వచ్చేసి నేనే స్టిచ్చింగ్ చేశానండి. ఇది నాకు ఒక టాప్ వచ్చి పాపకి ఇలా ఫుల్ ఫ్రాక్ వచ్చిందనమాట. ఇది ఒక శారీ చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట. అది చెన్నై షాపింగ్ మాల్ ఓపెనింగ్ టైంలో ఆఫర్స్ పెట్టినప్పుడు తీసుకున్నాను. అది ఇద్దరికే అయితే నాకు టాప్ వచ్చి పాపకి అలా ఫుల్ ఫ్రాక్ అయితే వచ్చింది. కానీ చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేస్తే లుక్ చాలా మారిపోయింది. ఇంకా అమ్మ పడుకుంటే పిల్ల అయితే నెయిల్ పాలిష్ వేస్తుంది అమ్మకి. నేను కూడా వంట అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి మన సాంప్రదాయం ప్రకారం రెండు వీడియోసు, మూడు ఫోటోలు అట్లా తీసేసుకున్నాను అనమాట. నేను ఫిఫ్టీ పర్సెంట్ తిప్పుకుంటే మా పాప ఒక హండ్రెడ్ పర్సెంట్ తిప్పుకుంటుంది. అది ఇంకా ఫోరు ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే బయటికి వెళ్తున్నాం. అంటే ఏం తీసుకోలేదు. సండే నైట్ పిల్లలకైతే బట్టలు తీసుకున్నాం, కానీ నేను ఆయన ఏం తీసుకోలేదు. సో ఏమైనా బాగుంటే తీసుకుందామని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఫోర్ థర్టీ అలా అయింది. నేను వేసుకున్న టాప్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. అది క్లాత్ తీసుకున్నాను, ఇంటికి వచ్చి అమ్ముతారు కదా, అది two hundred three piece set అనమాట. అది నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఫోర్ థర్టీ ఆ టైం అయింది, మేము స్టార్ట్ అవుతుందన్నమాట. ఆయన అయితే ఇక్కడ ఏదో మెడిసిన్ డెలివరీ ఇవ్వాలంట, ఎక్కడికి వచ్చినా ఆన్ డ్యూటీ అన్నట్టే ఉంది. ఇంకా స్టార్ట్ అయిపోయాం, మెడిసిన్ కూడా ఇచ్చేద్దాం కస్టమర్స్ని అక్కడికి రమ్మని అని. ఈ రోడ్లు అయితే ఫుల్ ఖాళీ అండి. ఈ బట్టల షాప్స్ దగ్గర మాత్రమే జనాలు ఎక్కువ ఉన్నారు. ఇదివరకు అలా కాదు, ప్రతి షోరూంలో ప్రతి చిన్న చిన్న షాప్లో కూడా జనం ఉండేవారు. ఇప్పుడు కొంచెం తగ్గిపోయారు, మాల్స్లో మాత్రమే ఉంటున్నారు ఎక్కువగా, చిన్న చిన్న షాపుల్లో మొత్తానికి తగ్గిపోయారండి. సరే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. చెన్నై షాపింగ్ మాల్ పక్కనే జీవీ మాల్ అనమాట, తాడేపల్లిగూడెంలో. ఇంకా కస్టమర్స్కి ఫోన్ చేసి వాళ్ళకి మెడిసిన్ ఇచ్చేసి స్టార్ట్ అయ్యామన్నమాట షాపింగ్కి. ఇది సండే నైట్ షాపింగ్ చేసామన్నాం కదా, దానికి గిఫ్ట్స్ అయితే గిఫ్ట్స్ వచ్చింది. ఆ రోజు నైట్ మేము తీసుకోలేదు. ఇంకా ఇప్పుడు వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. ఫ్లాస్క్ వచ్చిందనమాట, అది తీసుకున్నాం. ఇంకా అది తీసేసుకొని ఇంకా లేడీస్కి వెళ్ళిపోయాము, టాప్స్ ఏమైనా తీసుకుందాం అన్నట్టు వెళ్ళాం. నాదైతే గమ్మున అయిపోయింది కానండి, ఆయన తీసుకుందాం అనుకున్నారు. ఆయన తీసుకున్నది తక్కువే కానీ టైం మాత్రం ఎక్కువసేపు పట్టిందనమాట. అంత గమ్మున నచ్చవు ఆయనకైనా నాకైనా. సో ఒకటికి నాలుగు పది సార్లు చూసుకుని తీసుకుంటారనమాట. అందుకని కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఇంకా వచ్చేటప్పటికి నిజంగా ఎయిట్ థర్టీ అలా అయిందండి. ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళాం. అంతా అయ్యేటప్పటికి ఎయిట్ థర్టీ అయ్యింది. నా ఆనందం ఏంటంటే కొనుక్కున్నందుకు టాప్స్ వాటి వల్ల కాదు, వచ్చిన గిఫ్ట్స్కి చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఆడవాళ్ళు ఇలాగే ఉంటారో ఏమో నాకైతే తెలీదు. నాకైతే అదే ఇంటికి ఎప్పుడు వెళ్తానా, ఎప్పుడు ఓపెన్ చేసి వస్తానా అన్నట్టే అనిపించింది. ఇంక ఇంటికి వచ్చేటప్పటికైతే మా ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసారు మా కింద సిస్టర్స్ అనమాట. ఇంకా పిల్లలు కూడా భోజనం చేసేస్తున్నారు. ఇంకా నైన్ అయిపోతుంది కదా, మేము వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ. ఇంకా వచ్చిన వెంటనే ఆగకుండా ముందు ఆ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేసాను. చిన్న కుక్కర్ అయితే ఒకటి వచ్చింది, ఫ్లాస్క్ అయితే వచ్చిందనమాట. ఆ ఆనందం ఎక్కువైపోయింది నాకు. ఈ వచ్చిన వెంటనే బట్టలు అయితే చూసుకోలేదు. అందరూ ఇలాగే ఉంటారా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.